అరండల్పేట పదమూడో లైన్ లో Specebuy dot com eyewear solution ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. అన్ని రకాలైన కళ్లజోళ్లు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. షాపు నిర్వాహకులు రాజేష్, హరికిరణ్ మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా కళ్లకి ఉచిత వైద్య పరీక్షలు చేసి పదిహేను వందల రూపాయల వరకు ముప్పై శాతం వరకు డిస్కౌంట్ తో కళ్లజోళ్లు అందజేయడం జరుగుతుందని చెప్పారు. కూపన్ ద్వారా buy one get one combo offers available ఉన్నాయని తెలిపారు.
జాతవేదో కామశ్వం పురుషం జగతు అబిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా దీపం ప్రజ్వాల్య.
అండి. ముందుగా రాజేష్ గారికి, హరికిరణ్ గారికి శుభాకాంక్షలు. స్పెక్స్ బై డాట్ కామ్ అనే ఒక ఆప్టికల్ షాప్ ని ఈ రోజు అరండల్పేటలో థర్టీన్త్ లైన్ లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా అఫోర్డ్ అఫోర్డబుల్ ప్రైజెస్ తో ఈ రోజు అందరికీ అందుబాటులో ఈ యొక్క గ్లాసెస్ ని తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ తో వాళ్ళు ఈ యొక్క ఆప్టికల్స్ ని అందజేస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. బాగా ఎంతో టెన్ ఇయర్స్ నుంచి సుదీర్ఘమైన అనుభవం ఈ రంగంలో వారికి ఉండడము, అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఈ యొక్క థింగ్స్ ని వాళ్ళు తీసుకురావడం అనేది నిజంగా అభినందనీయము. అండ్ మోర్ ఓవర్ ప్రత్యేకించి వీరు హోమ్ డెలివరీ ఇవ్వడం అనేది చాలా ఆసక్తికరమైన విషయము. ఎందుకంటే రాలేని వాళ్ళు, పెద్దలు వీళ్ళందరూ కూడా వచ్చి స్పెక్స్ కోసం అనేసి వాళ్ళు ట్రావెల్ చేయలేరు. అలాంటి డ్రైవ్ అలాంటి పరిస్థితుల్లో మీరే ఒక వన్ ఫిఫ్టీ పైగా డిజైన్స్ ని వారి దగ్గరికి తీసుకెళ్లి వారికి ఫిట్టింగ్ అయ్యే విధంగా మెజర్మెంట్స్ తీసుకొని ఇంటి వద్దకే సర్వీస్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. ఎక్కడ కూడా ఇంతవరకు ఆప్టికల్స్ రంగంలో వినలేదు. And it is very nice. So I wish very good luck to them. మంచి బ్రాంచెస్ ఇంకా ఇలాంటివి పెట్టుకొని ప్రజలకు ఎప్పుడు అందుబాటులో మంచి సర్వీసెస్ తో ముందుకు వెళ్ళాలి అని చెప్పి మరొకసారి మరి కోరుకుంటూ ధన్యవాదాలు.
స్పెక్స్బై డాట్ కామ్ అనేది ఆప్టికల్ షాప్ ఒకటి అరండల్పేట థర్టీన్ బై వన్ లైన్ లో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మాది ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓపెనింగ్ ఆఫర్ ప్రకారం థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది fifteen hundred above and five hundred offer ఉంది. అది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఎవరు పర్చేజ్ చేసినా కానీ తక్కువ ఉంటుంది. మా దగ్గర ఆల్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ ఉంటాయి అండ్ ఆల్సో ఫ్రీ సర్వీస్ ఉంటుంది, హోమ్ ట్రయల్ ఉంటుంది. ఎవరన్నా పెద్దవాళ్ళు షాప్ దాకా రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫేస్ సరిపోని మోడల్స్ కానీ, వాళ్ళకి సెట్ అయ్యే లెన్స్ కానీ వాళ్ళకి అడ్వైస్ చేసి, వాళ్ళకి ఖచ్చితంగా ఏవైతే పారామీటర్స్ ఉంటాయో ఆ పారామీటర్స్ ప్రకారం ఫిట్ చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఎవరైనా పెద్దవాళ్ళు, రాలేని వాళ్ళు, హ్యాండిక్యాప్ ఎవరైనా ఉన్నా కానీ మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సరిపోను స్పెక్స్ ఇవ్వటం జరుగుతుంది. And also free home delivery కూడా ఉంది. ఎవరైనా వేరే స్టేట్స్ లో ఉన్నా కానీ, వేరే డిస్ట్రిక్ట్స్ లో ఉన్నా కానీ, ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నా కానీ, జాబ్ హోల్డర్స్ ఉన్నా ఎవరికైనా సరే వాళ్ళకి హోమ్ డెలివరీ ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మా దగ్గర అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ కానీ, స్కాట్ కానీ, రేబ్యాన్ కానీ, నైకీ అండ్ ఆల్సో అన్ని type of brands, lens lens కానీ, ఫ్రేమ్స్ కానీ, అన్ని టైప్ ఆఫ్ బ్రాండ్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
జైస్, నికాన్, హోయా బ్రాండ్స్ అన్ని ఉంటాయి.
Thank.